క్యారెట్ మామిడికాయతో ఒక పచ్చడి చేద్దామని నిర్ణయించుకున్నాను. కొత్తిమీర చక్కగా మిక్సీ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని ఎండుమిర్చి అది వేసుకొని తాలింపు వేసేసుకుంటే ఇది మిక్సీలో వేసుకొని మళ్ళీ వస్తాను. ఎందుకంటే రుబ్బడాలు అనేవి లేవు కదా, అవి ఎప్పుడే మర్చిపోయాము. రుబ్బడాలు రోళ్ళు పెట్టుకొని కాస్త బరకగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. సో అలా చేసుకొని వచ్చాను. కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. క్యారెట్ మామిడికాయ పచ్చడి రెడీ అండి. ఇదిగోనండి చేసేసాను. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఎండాకాలం కదా, మామిడి పళ్ళు మామిడికాయలు అన్నీ తెగొచ్చేస్తున్నాయి. సరే, మామిడికాయతో ఏదైనా రొటీన్గా చేసేది కాకుండా కొత్త రకంగా ఏదైనా ట్రై చేద్దాం అనిపించింది. అందుకని ఏ కాంబినేషన్ అయితే బాగుంటుందని ఆలోచించి ఇదిగోండి క్యారెట్ మామిడికాయతో సింపుల్గా అయిపోయేలాగా ఎక్కువ శ్రమ పడకుండా ఒక పచ్చడి చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకని అవి తీసుకొచ్చానన్నమాట. ఏమి ఇందులో ఎక్కువ ఏమి పడాల్సిన ఏమీ లేవు. మామిడికాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అంతే. తాలింపుకి ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అంతే. అవి మామూలుగా ఎప్పుడు ఉండేవి కాబట్టి అదండి మెయిన్. ఏంటంటే పచ్చిమిరపకాయలు, క్యారెట్, మామిడికాయ ముక్కలు అంతే. సింపుల్గా అయిపోయే వంట, కొంచెం కొత్త రకం కాంబినేషను. మామూలుగా మామిడి కొబ్బరి వండుకుంటారు, మామిడి కొబ్బరితో ఇంకేదైనా చేస్తారు కాబట్టి మామిడికాయ ముక్కలు, క్యారెట్ పచ్చడి. సో చేసేద్దాం మనం. బాండ్లు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని ఓకే అండి, క్యారెట్ మామిడికాయ ముక్కలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు ఇంకా కొత్తిమీర, ఇదిగోండి కొంచెం కొత్తిమీర, అంతే. ఇవి కొంచెం బాగా మగ్గితే చక్కగా మిక్సీ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని ఎండుమిర్చి అది వేసుకొని తాలింపు వేసేసుకుంటే సరిపోద్ది. చక్కగా ఒక మంచి చారు పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని సాయంత్రాలు ఆరు బయట కూర్చొని తింటూ ఉంటే ఇంకెందుకు అడుగుతారులేండి జీవితానికి, అంతకన్నా ఇంకేం కావాలి. అందుకని ఇలా సింపుల్గా చేసేసుకొని సాయంత్రాల పూట చక్కగా వేడి వేడి అన్నం వండేసుకొని ఆ అన్నంలో ఈ పచ్చడి వేసుకొని చారు వేసుకొని తినేయడమే. చాలామంది నైట్స్ అన్నాలు మానేస్తున్నారు, దోశలు, ఇడ్లీలు, చపాతీలు అవన్నీ తింటున్నారు. అలాంటి వాటికి కూడా ఇవి బాగానే ఉంటాయి. దోశ ఇడ్లీకి నంచుకోవడానికి కూడా శుభ్రంగా ఉంటాయి. చపాతీల్లో నంచుకుంటారు, దేంట్లోనా మనం నంచుకోవచ్చు. అన్నం తినేవాళ్ళైతే అన్నంలో కలుపుకొని కాస్త చారు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అది చాలా వరకు నైట్స్ నాకు తెలిసి అన్నాలు మానేస్తున్నారు, అందరూ టిఫిన్లే తింటున్నారు. మాకు తమిళనాడులో అయితే అసలు కంప్లీటు చాలా సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా టిఫిన్లే తింటారు, ఇడ్లీలు దోశలు ఏవోటి అంతే తప్ప అన్నాలు ఎప్పుడో మానేశారు వాళ్ళు. కొన్ని సంవత్సరాలు అయింది నేను తమిళనాడులో ఫుడ్లు తినడం చూసి, అన్నాలు తినడం చూసి. అది ఇవన్నీ టిఫిన్లే, లైట్గా టిఫిన్ చేసుకొని తినేస్తారు. అందుకని ఇప్పుడు కూడా మనకు ఆంధ్రాలో చాలామంది అన్నాలు మానేసి టిఫిన్లు అవి తింటున్నారు. ఆరోగ్యానికి మంచిది, తేలిగ్గా ఉంటుందనే ఉద్దేశంతో అది. అందుకని కొంచెం ఇలా సింపుల్గా అయిపోయే వంటలు ఏమన్నా ఉంటే గబగబా చేసేసుకొని సాయంత్రాల పూట కాస్త కూర్చొని పిల్లలతో కబుర్లు చెప్పుకుంటే ఇంకా బాగుంటుంది. నేను మళ్ళీ వెళ్ళి ఇది మిక్సీలో వేసుకొని మళ్ళీ వస్తాను. ఎందుకంటే రుబ్బడాలు అనేవి లేవు కదా, అవి ఎప్పుడే మర్చిపోయాము. రుబ్బడాలు రోళ్ళు పెట్టుకొని మిక్సీలో వేసుకోవడం. కొంతమంది మిక్సీలో రుబ్బానంటారు, మిక్సీలో రుబ్బడం ఏంటి, మిక్సీలో వేసానని చెప్పండి అంటాను నేను. ఇదిగోండి మిక్సీలో వేసుకొని ఎక్కువ మెత్తగా చేయకూడదు దీన్ని, కాస్త బరకగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. సో అలా చేసుకొని వచ్చాను. ఉప్పు కూడా అక్కడే వేసేసి మొత్తానికి దీన్ని మిక్సీలో వేసుకొని తీసుకొచ్చాను. మిక్సీలో రుబ్బుకొని అంటారు, అందుకని మిక్సీలో రుబ్బలేదు నేను, మిక్సీలో వేసి పట్టుకొచ్చాను.
కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. అంతేనండి, అయిపోయింది మన తాలింపు. ఇది అందులో వేసేసుకుంటే ఓకే. క్యారెట్ మామిడికాయ పచ్చడి రెడీ. సో అంతేనండి, క్యారెట్ మామిడికాయ పచ్చడి రెడీ అండి. ఇదిగోనండి చేసేసాను. సో తేలిగ్గా అయిపోయే ఇదొక పచ్చడి. సాయంకాలం పూట కొంచెం పచ్చళ్ళు చేసుకొని కొద్దిగా లైట్గా చారు వేసుకొని అన్నం తినొచ్చు, లేదా టిఫిన్లు తినొచ్చు. ఏదన్నా తింటే తేలిగ్గా ఉంటుంది. అందుకని ఈవినింగ్స్ ఎక్కువ రోటి పచ్చళ్ళు చేసుకొని తినండి. ఇది క్యారెట్ మామిడికాయ పచ్చడి. మరి ఈ రోజుకి ఇంకా నాకు సెలవు ఇప్పించండి. మళ్ళీ ఇంకో రోజు ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు సెలవు. నమస్కారం.